సో ప్రస్తుతం మనతో పాటు మహిళలు కూడా ఉన్నారు ఇక్కడ, మనం అడిగి తెలుసుకుందాం. చెప్ప మేడం, మీ పేరు చెప్పండి.
మౌనిక.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ గచ్చిబౌలి నుంచి వచ్చాం.
సో ఇక్కడ ఇది ఎన్నో టైం మీరు బడా గణేష్ దగ్గర చూడండి, ఎలా అనిపిస్తుంది మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఫస్ట్ టైం రావడం. కొంచెం ఎక్సైటింగ్గా ఉంది, కాకపోతే చాలా వెయిట్ చేస్తున్నాం పొద్దు నుంచి. పోలీసులు ఏమో ఇటు తరిమేస్తున్నారు, ఎక్కడి నుంచి వాళ్ళు తెలియట్లేదు. ఫస్ట్ టైం కదా, సో చూస్తున్నాం.
సో ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు?
అంతా కొంచెం బాగా రెస్ట్రిక్టెడ్గా అట్లా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు సీఎం గారు రాబోతున్నారు కాబట్టి రిస్ట్రిక్టెడ్ గా ఉందని.
మేబీ.
సో మీరు బడా గణేష్ చూసారా?
ఇంకా చూడలేదు, చూడాలి, దానికోసమే వెయిట్ చేస్తున్నాం 2 అవర్స్ నుంచి.
సో ఇక్కడ waiting for Bada Ganesh. సో మీ పేరు చెప్పండి మేడం. మీ పేరు చెప్పండి, ఓన్లీ నేను చెప్పండి, మీ పేరు చెప్పండి.
తేజస్విని.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గచ్చిబౌలి.
సో గచ్చిబౌలి నుంచి. మీరు ఫస్ట్ టైం ఇక్కడ రావడం ట్యాంక్ బండ్, సో ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ?
అవును, చాలా హ్యాపీగా ఉంది. బట్ పోలీసెస్ బాగా రిస్ట్రిక్ట్ చేసేస్తున్నారు మమ్మల్ని.
సో మిగిలిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు ట్యాంక్ బండ్ పైన?
యా, బాగున్నాయి.
చూసారా మీరు బడా గణేష్ని?
లేదు ఇంకా, కానీ కొంచెం దూరంగా ఉన్నా కనిపించట్లేదు, చూడాలి.
సో మిగిలిన గణేష్లు చూసారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు అక్కడ క్రేన్స్ కానీ అవన్నీ చూస్తుంటే?
చూసాం, చాలా బాగుంది, ఫస్ట్ టైం కాబట్టి.
Thank you.
మేమా ఇక్కడే యూసుఫ్ గూడ.
న్యూస్ కూడా ఎన్నో టైం ఇక్కడ రావడం మీరు?
ఇదా ఫస్ట్ టైం.
First time. ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ట్యాంక్ బండ్ పబ్లిక్?
బాగా అనిపిస్తుంది.
చూసారా మరి బడా గణేష్ని?
అక్కడ నుంచే వస్తున్నాం, చూసుకుంటూనే వస్తున్నాం.
ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
Thank you. ఇది ఎన్నో టైం ఇక్కడ మీరు నిమజ్జనానికి రావడానికి?
ఫస్ట్ టైం ఇప్పుడే.
First time. So ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
ప్రెసెంట్ అయితే ఇంకా ఏం చూడలేదు. ఖైరతాబాద్ వినాయకుడి కోసం వెయిట్ చేస్తున్నాం.
ఓకే, మిగిలిన గణేష్లు వేసారు, ఎలా ఉందండి?
బాగుందండి, చూసాం ఇప్పుడే ఒక 2 వినాయకులు చూసేసి వచ్చాం, బాగుంది.
అవునా?
అంటే చూడడానికి, అంటే ఫస్ట్ టైం చూస్తున్నాం కదా, మంచిగా అనిపిస్తుంది అనమాట.
ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయంటే ఏం చెప్తారు?
బాగానే ఉంది, సెక్యూరిటీ కూడా బాగానే ఉంది. కాకపోతే ఎవరో వస్తున్నారని, సీఎం వస్తున్నారని చెప్పేసి పంపించేస్తున్నారు అంతే అనిపిస్తుంది.
సీఎం వస్తున్నారు, ఎలా మరి బాధ అనిపించట్లేదా మీరు?
మేము అదే అనుకుంటున్నాం, అతను వస్తుందని చెప్పేసి పీపుల్స్ ని సఫర్ చేయడం మాకు అసలు నచ్చలేదు.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు ఇక్కడికి?
మేము వచ్చి 9 అవుతుంది.
ఓకే, సో ఏం చెప్తారు మీరు బడా గణేష్ గురించి ఏం చెప్తారు?
చూడాలి, అక్కడ చూడండి ఎంత మంది వస్తున్నారు, చూడాలి అని చెప్పేసి చాలాసేపటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం మేము కూడా.
సార్ మరి 11 రోజులు పూజలు చేసుకొని మరి నిమజ్జనానికి బయలుదేరారు కదా, ఎలా ఉంది?
బాధ అనిపిస్తుంది. ఆల్రెడీ ఒక వినాయకుడి నిమజ్జనం వేసేటప్పుడు ఒక చిన్నమ్మ ఏడుస్తుంది, ఏడ్చేటప్పుడు చూస్తే బాధ అనిపించింది. ఇన్ని రోజుల నుంచి మనం పూజ చేసి అలా తీసేస్తుంటే బాధ అనిపిస్తుంది.
మరి నెక్స్ట్ ఇయర్ తొందరగా రమ్మని చెప్పేసి కోరుకోవచ్చు కదా మా వ్యూవర్స్ కోసం, చెప్పండి మా వ్యూవర్స్ కోసం తొందరగా వినాయకుడు మళ్ళీ రావాలని.
ఖచ్చితంగా. ఏం మళ్ళీ మళ్ళీ త్వరగా వినాయక చవితి రావాలని కోరుకుందాం.
Thank you madam, thank you. So ప్రస్తుతం ఇక్కడ చిన్నపిల్లలు ఏదైతే ట్యాంక్ బండ్ వద్ద చాలా మంది ఇట్లా ఆడుకుంటున్నారు, ఏదైతే బబుల్ సంబంధించి, సో వారిని కూడా అడిగి తెలుసుకుందాం మనం. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి. ఏంటి ఇక్కడ మీరు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, ఏంటి ఎలా ఉంది మీకు ఇక్కడ?
బాగుంది,
సో చూసారా బడా గణేష్ చూసారా? సో వెయిట్ చేస్తున్నారు బడా గణేష్ గురించి. సో ఈ మిగిలిన గణేష్ చూసారు కదా ఇక్కడ, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది.
చాలా ఎక్సైటింగ్ ఉందిగా. ఇదే కాకుండా 3 days continue holidays వచ్చింది, అంతేనా?
అవును.
Full fun. So ఏం చెప్తావు వినాయకుల మీద ఏం చెప్తావు?
మరి ఇప్పుడు ఇన్ని రోజులు 11 రోజులు మంచి పూజించుకున్నాం మనము, 11th డేకి నిమజ్జనం చేసుకుంటాం, బాధ అనిపించట్లేదా?
అనిపిస్తుంది.
ఏం చెప్తావు వినాయకుడి మీద?
తెలీదు తెలీదు.
ఓకే, సో మీ పేరు మేడం?
లావణ్య.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మణికొండ.
సో మణికొండ. సో ఎలా ఉంది ఇక్కడ ట్యాంక్ బండ్ పరిసరాల ప్రాంతాల్లో చూస్తే ఎలా అనిపిస్తుంది?
బాగుంది. గణేష్ కోసం వెయిట్ చేస్తున్నాము.
ఓకే.
ఆయన వస్తే ఆయన చూసుకొని వెళ్దామని. పొద్దున్న ఎప్పుడో 6 o'clock వచ్చాం.
ఓకే. సో మిగిలిన గణేష్ల నిమజ్జనం ఎలా ఉంది?
చూసాం, బాగుంది, బాగుందండి.
సో ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు?
అంది సెక్యూరిటీ అంతా కూడా చాలా టైట్ గా ఉంది, చాలా బాగా చూస్తున్నారు అనమాట. బాగుంది.
సో మీ పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. అంటే మేము ఎంజాయ్ మీరు చాలా ఇదిగా చూస్తున్నారు కాబట్టి మీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాం మేము.
అవునండి,
ఏం చెప్తారు మీరు ఇక్కడ దీనికి సంబంధించి?
అవును. ఏం చెప్పాలంటే ఏం లేదు, ప్రతి సంవత్సరం ఇట్లానే వచ్చి పిల్లలతో ఎంజాయ్ చేయాలని ఉంది, ఇట్లానే అంతా గణేష్ది అట్లా.
అవును, Okay, thank you. మీ పేరమ్మా?
Akhila, inter first year,
ఏం చదువుతున్నారు? Inter first year. ఎన్నో టైం ఇక్కడ రావడం మీరు?
first time.
First time. ఎలా అనిపిస్తుంది మరి?
చాలా ఎగ్జైటింగ్ గా ఉంది.
ఏం చెప్తారు మరి మీరు ఇప్పుడు ఇక్కడ వచ్చి మీరు ఎంజాయ్ చేస్తున్నారు కదా, అదే పబ్లిక్ ఏం చెప్తారు?
గణపతి బప్ప మోర్య, గణపతి బప్ప మోర్య అని
గణపతి బప్ప మరి 11th డేకి వెళ్ళిపోతున్నాడు, మరి ఎట్లా ఎట్లా బాధగా ఉందా?
బాధగా ఉంది కొంచెం.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రమ్మని పిలుస్తున్నావా లేదా?
పక్క జల్ది వచ్చేసే.
పిలువు మరి. Thank you. Tank bund వద్ద చిన్నారులు ఏదైతే వైట్ కలర్ వేసుకొని ఎండకి ఇక్కడ నిలబడి వాళ్ళు ఇది చేయడం పరిస్థితి. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏం పేరు నాన్న నీ పేరు?
జక్క.
జాకబ్. సో ఎట్లా ఈ వేషధారణతో ఏంటి ఈ పరిస్థితి?
ఏముంది అంకుల్, వరదలు వచ్చే వరంగా మా ఇల్లు కొట్టుకుపోయింది అంకుల్. అందరూ దగ్గర జరుపుకుంటున్నాం.
మరి ఎండకి ఈ సునేరుతో ఇది మంటలేవదా నీకు?
అందు మట్లేం రావు అంకుల్.
ఎందుకు అలవాటు అయిపోయిందా? ఇది ఎన్నోసారి వేయడం నువ్వు? ఎన్నోసారి ఇట్లా వేషధారణ చేయడం?
మూడోసారి అంకుల్.
మూడోసారి. ప్రతి సంవత్సరం ఇక్కడ ఇట్లా చేస్తుంటావా? ఎంత టైం పడుతుంది నీకు ఈ వేషానికి? ఎంత ఎంత ఎవరు చేస్తారు నేను ఇట్లా?
30 minutes. 30 minutes. మా అమ్మ.
మీ అమ్మ చేస్తుందా? ఎక్కడ నుంచి వచ్చాను?
విజయవాడ నుంచి.
విజయవాడ నుంచా? అంటే ఈ వినాయక నిమజ్జనం అని వచ్చావా? వినాయకుడు నిమజ్జనం అని వచ్చావా? ఎందుకు అక్కడ మీ ఇల్లు కొట్టుకుపోయింది ఏమైనా?
ఇది తగ్గిపోయింది అంకుల్ పూర్తిగా, కానీ పెరుగుతున్నాయి అంటున్నారు కొంతమంది.
మీరు ఈ ఎండకు చెప్పులు లేకుండా నువ్వు ఈ కలర్తోని ఎండకి మంట మంటలేస్తుంది కదా, ఎందుకు అలవాటు అయిపోయిందేనా?
అంత మంటలే రావు అంకుల్. అలవాటు ఏం కాదు అంకుల్, నిజంగా రావు మాకు. ఇదేం సినిమా కూడా కాదు, మామూలుగా ఉంటే బాగానే ఉంటుంది. ఎండ కాస్తామన్నది అంతే చాలు.
సో ఏమైనా మరి ఇక్కడ వచ్చి నీకు ఎవరైతే భక్తులు మీకు వేస్తుంటారా ఏమన్నా?
అతను uncle.
Thank you.